ఎడిటింగ్లో cut cut.
Hey guys, welcome to Candy Vlogs. ఈ వ్లాగ్లో మేము మా Friend గృహప్రవేశానికి వెళ్తున్నాం. Let's get into the vlog.
So మేమైతే ఇప్పుడు ఒహాయో స్టార్ట్ అయ్యాం. సో మేము ఫ్రెండ్స్ గృహ ప్రవేశానికి స్టార్ట్ అయ్యాము.
Without makeup, with makeup.
Say hi.
మేమైతే ఒహాయో స్టార్ట్ అయిపోయాం. మా ప్లేస్ నుంచి ఆల్మోస్ట్ త్రీ అవర్స్ జర్నీ ఉంటుంది. ఈవెంట్ వచ్చేసి housewarming ఈవెంట్. వీళ్ళని ఫ్రెండ్స్ అనే కంటే కూడా లైక్ క్లోజ్ ఫ్యామిలీ మెంబర్స్ లాగా వీళ్ళు. అండ్ ఫుల్ రెయిన్ ఉంది ఆ రోజు అయితే. అండ్ మేము రీచ్ అయ్యేటప్పటికి పూజ అవన్నీ కూడా అయిపోయినాయి. అండ్ ఈ ఒహాయో వెళ్ళే రూట్ అయితే మొత్తం కంట్రీ రూట్ ఉంటుంది. చాలా పీస్ఫుల్గా, ప్లెజెంట్గా ఉంటుంది. అండ్ దానికి తోడు వెదర్ కూడా చాలా బాగుంది. సో ఫైనల్లీ మేమైతే ఒహాయో రీచ్ అయిపోయాం. ఇది వాళ్ళు తీసుకున్న హౌస్. ఇవన్నీ న్యూలీ కన్స్ట్రక్టెడ్ హౌసెస్ అనమాట, ఇండివిజువల్ హౌసెస్. అండ్ ఈ డెకోర్ అంతా కూడా అవుట్ సైడ్ డెకోర్ టీమ్ వచ్చి చేసినవి. ఇది పూజ కోసం డెకరేట్ చేసుకున్నది. మేము వెళ్ళేటప్పటికి పూజ అవన్నీ అయిపోయినాయి.
ఓయ్.
నేను క్యాండీ అయితే ఒక వన్ అవర్ అలా నాపేసాము. సో నేనైతే కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయాను. సో ఇది నా outfit. Simple and easy to carry అని చెప్పి ఇది ప్రిఫర్ చేశాను. అండ్ వాళ్ళు వచ్చేసి రామ్కి గారు అండ్ లావణ్య, చాలా స్వీట్ కపుల్. వీళ్ళకి వచ్చేసి త్రీ కిడ్స్ అనమాట. ఫస్ట్ ఒక పాప, తర్వాత ట్విన్స్ అనమాట. ఒక బాబు, ఒక పాప.
క్యాండీ కంటే ఒక టూ త్రీ మంత్స్ ముందు పుట్టారంతే.
అండ్ నేను లావణ్య ఫస్ట్ టైం యూఎస్ ఇద్దరం కలిసి వచ్చాము. ఆ జర్నీ అండ్ ఆ తర్వాత వచ్చిన తర్వాత మేము ఆల్మోస్ట్ ఫోర్ మంత్స్ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాం. సో అలా మేము చాలా క్లోజ్ అనమాట. సో ఈ కమ్యూనిటీలో అన్నీ కొత్తగా కన్స్ట్రక్ట్ అవుతున్నాయి హౌసెస్ అన్నీ. అండ్ కింద అయితే వాళ్ళ ఫోటోషూట్ జరుగుతుంది. అండ్ ఆయన రామ్కి గారు ఎంత పేషెన్స్ అంటే ఆయనకి అసలు లోపల ఒక కల్మషం కానీ అట్లాంటి మనం రేర్గా చూస్తాం. అలాంటి వాళ్ళల్లో ఈయన ఒకళ్ళు. చాలా స్వీట్. అసలు ఎవరిని ఒక మాట అనటం కానీ అట్లా ఎప్పుడూ ఉండదు. చాలా జోవియల్ ఉంటారు. అండ్ వియాన్ అయితే ఇక్కడ వాడు స్టెప్స్ కనిపించాయంటే నంబర్స్ చెప్పుకుంటూ మొత్తం పైకి కిందకి తిరుగుతూనే ఉంటాడు. సో ఫైనల్లీ ఇది వాళ్ళ ఫ్యామిలీ పోర్ట్రేట్.
అండ్ అవుట్ఫిట్స్ కూడా చాలా బాగా ప్లాన్ చేసుకున్నారు.
అండ్ ఒహాయో వెళ్ళామంటే మాకు ఇంకొక కపుల్ కూడా ఉన్నారు, సౌజన్య గారు అండ్ బాలా గారు. వాళ్ళు చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు.
అండ్ ఈ అపార్ట్మెంట్ వచ్చేసి మేము ఒహాయోలో వాళ్ళతో పాటు కలిసిన అపార్ట్మెంట్. మేము అట్లా పాస్ ఆన్ అవుతుంటే కనిపించింది. సో క్యాప్చర్ చేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి సరాగా గ్రాసరీ స్టోర్కి అయితే వచ్చేసాము. ఇది కొరియన్ స్టోర్. గ్రాసరీస్ అన్నీ ఉంటాయి. బట్ మేము వచ్చింది మెయిన్ లైవ్ ఫిష్ కోసం. సో మన ఇండియన్ స్టైల్ రోహు, గ్రాస్ క్రాప్ అంటే బొచ్చ కైండ్ ఆఫ్ ఫిషెస్ అన్నీ ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. సో వియాన్ అయితే మంచి ఎగ్జైట్ అయ్యాడు. లైవ్ ఫిష్ ఫస్ట్ టైం చూస్తున్నాడు వాడు అక్కడ. అండ్ ఇవన్నీ మన టైప్ ఆఫ్ లేస్ అట్లాంటివి కొరియన్ వాళ్ళ నేమ్స్తో ఉన్నాయి మొత్తం. అండ్ ఇక్కడ జాక్ ఫ్రూట్స్ అయితే చాలా బాగుంటాయి. మేము ఒహాయోలో ఉన్నప్పుడు కూడా తెచ్చుకునే వాళ్ళం. అండ్ అక్కడే ఒక బేకరీ కూడా ఉంది. సో కొన్ని అయితే ట్రై చేసాము, బట్ అంత అంత టేస్ట్ అయితే ఏం లేదు. సైజెస్ మాత్రం జంబో సైజ్ ఉన్నాయి. అండ్ క్యాండీకి అయితే ఆ డోనట్ కావాలన్నాడు, బట్ వాడు ఆ స్ప్రింకిల్స్ కోసం తినేసి అది జస్ట్ పడేస్తాడు.
So that's all for this video. Hope you guys like this video. If you like, please like, share and subscribe. Thanks for watching.
What?